Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనము తయారు చేసుకోబోయే రెసిపీ బంగాళదుంపలతో చిప్స్ అండి. చిప్స్ని సేమ్ అచ్చం అంగిడిలాగే ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాము. ముందుగా నేను ఉల్లగడ్డల్ని, బంగాళదుంపల్ని తుప్పు తీసేసి ఇలా చిప్స్ మాదిరి చేసేసుకున్నానండి. ఇప్పుడు చిప్స్ని కాటన్ క్లాత్ మీద వేసేసుకొని వాటర్ అంతా డ్రై అయ్యే వరకు పెట్టేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ అండి, ఇందులో కొంచెం వాటర్ వేసి పెట్టేసుకుందాము. బయట తెచ్చుకోవడం కంటే ఇంట్లో ఇలా ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అండి. ఆయిల్ అయితే వేడైందండి. కొద్దిగా ఆయిల్లోకి కార్న్ఫ్లోర్ పౌడర్ని అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఎక్కువ రెడ్ కాకోకుండా స్టిఫ్గా ఉండడానికి, చిప్స్ కరకరలాడడం కోసము ఇలా అయితే వేసేసుకుందాము. చూడండి ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.